గురజాల మండలం లో తేలుకుట్ల, పులిపాడు, గంగవరం, పల్లె గుంత, జంగమహేశ్వరం, చర్లగుడిపాడు, మాడుగుల, గురజాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు వారి పరీక్షల సందర్భంగా నారాయణ ఎడ్యుకేషనల్ మరియు రూరల్ సొసైటీ ఆధ్వర్యంలో పరీక్ష సామాగ్రి అయిన పెన్నులు, ఎగ్జామ్ ప్యాడ్స్ అందించారు. సొసైటీ అధ్యక్షులు లేళ్ళ కృష్ణ మాట్లాడారు. విద్యార్థులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదవాలని, క్రమం తప్పకుండా శ్రమిస్తే కష్టానికి తగిన ఫలితం పొందుతారని, పరీక్షలు బాగా రాసి ఉన్నతమైన విద్యను అభ్యసించాలని, ప్రతి విద్యార్థి వారి లక్ష్యాలు నెరవేర్చుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో MEO సాంబశివరావు, సొసైటీ సెక్రటరీ వాణి మరియు విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
10వ తరగతి కామన్ ఎగ్జామ్స్లో మీరందరూ కూడా ధైర్యంగా ఉండి మనశ్శాంతిగా ఉంచుకొని ప్రశాంతంగా ఎగ్జామ్స్ రాసి మంచి మంచి ఉత్తీర్ణులయ్యి పై చదువులకు వెళ్ళి మీరు మంచి గొప్పవారు కావాలని భగవంతుని ప్రార్థిస్తున్నానమ్మా. ఇంకొక మాట, మీరు రండి, చదువు చెప్పిన గురువు గారిని మర్చిపోకండి. తల్లి తండ్రి గురువు ప్రత్యక్ష దైవం, అవునా కదా? అంతే కదమ్మా. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువు గారు ఏం చేశారు? విద్య నేర్పించారు. గొప్పవారా కాదా? కాబట్టి తల్లి తండ్రి గురువు మనకి ప్రత్యక్ష దైవాలు. మీరు ఎంత ఎదిగినా కూడా ఈ ముగ్గురిని మర్చిపోకండి. మీరు ఎదిగి ఎక్కడో వెళ్ళిపోతారు.
Okay sir.
Master. రండి, వరుసగా రండి.
ఓకే.
రండి.
ఓకే.
రండి మేడం గారు.
Bye next.